Telangana TET D S C రెండు వేల ఇరవై నాలుగు ఆన్లైన్ టెస్ట్ సిరీస్ మన eGURUm TV యాప్లో
నూతన సిలబస్ ఆధారంగా నూతన విధానంలో సిబిఆర్టీ ఎగ్జామ్స్ తరహాలో టెస్ట్ సిరీస్ నిర్వహణ.
ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన ఉపాధ్యాయులచే ప్రశ్నలను రూపొందించి మిమ్మల్ని పరీక్షలకు సిద్ధం చేయడమే టెస్ట్ సిరీస్ లక్ష్యం.
మీలో ఉన్న భయాన్ని పోగొట్టి ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది ఈ test series.
Online test సిరీస్లో పాల్గొనాలి అనుకుంటే మన eGURUm TV యాప్ డౌన్లోడ్ చేసుకోండి.
Contact eight one two one four eight four eight double two.
నమస్తే అండి, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm T V YouTube channel. Friends, తెలంగాణలో టెట్ జరుగుతుందా లేదా, వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎన్నిక షెడ్యూల్ అనేది ఈ టెట్ షెడ్యూల్ని కొద్దిగా డిస్టర్బ్ చేసినట్లు అనిపిస్తూ ఉన్నది. సో అనిపించడం కాదు, డిస్టర్బ్ చేస్తున్నది. ఈ ఎలక్షన్లు జరిగేటప్పుడే మనకు ఎగ్జామ్స్ కూడా షెడ్యూల్ అయ్యి ఉంది ఆల్రెడీ. సో మరి ఎట్లా ఇప్పుడు ఎట్లా జరుగుతుంది, మార్పులు చేర్పులు ఎట్లా ఉండబోతున్నాయి అని చెప్పేసి అయితే చాలామంది అడుగుతూ ఉన్నారు. సో అఫీషియల్గా ప్రకటించలేదు, కానీ కొద్దిగా నాకు తెలిసినటువంటి ఉన్నతాధికారులు కొంతమంది అఫీషియల్స్, హయ్యర్ అఫీషియల్స్తో వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఒక రెండు ఆప్షన్లు చెప్పారు. సో దానికి సంబంధించినటువంటిది పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ప్రకటించేంత వరకు ప్రభుత్వం చెప్పిందే ఫైనల్ కాబట్టి ఇదొక సూత్రప్రాయంగా మీ ప్రిపరేషన్కు ఇదొక ఆధారంగా ఉపయోగపడుతుందని మాత్రమే నేను చెప్పగలుగుతాను. కాబట్టి దీన్ని కేవలం సమాచారంగా మాత్రమే తీసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే టెట్ నిజంగా షెడ్యూల్ రీషెడ్యూల్ అవుతుందని అంటే దాదాపుగా కొద్ది రోజులు రీషెడ్యూల్ అయ్యేటువంటి అవకాశమే కనిపిస్తూ ఉన్నది. ఇందులో రెండు రకాలుగా ఆప్షన్స్ అయితే ఉన్నాయట. ఒకటి, ఇప్పుడు ప్రభుత్వం దగ్గరికి వీళ్ళైతే ఫైల్ పంపారు, మాకు టెట్ నిర్వహణకు కష్టమవుతుంది, సో దీనిపైన ఎట్లా నిర్ణయం తీసుకోవాలి, ఎమ్మెల్సీ ఎలక్షన్ షెడ్యూల్ ఉన్నది అని చెప్పేసి ఈ షెడ్యూల్లో మేము ఏ విధమైన నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పేసి కొన్ని సాధ్యాసాధ్యాలను విద్యాశాఖ గవర్నమెంట్కు లెటర్ పంపింది, అంటే ఒక నివేదిక పంపింది. సో అక్కడి నుంచి వచ్చేటువంటి రిప్లైని బట్టి, వాళ్ళు ఇచ్చేటువంటి సమాచారాన్ని బట్టి, వాళ్ళు ఎట్లా చేయాలని చెప్పేసి ఎలాంటి సలహాలు ఇస్తారో దాన్ని బట్టి మనకు ఇప్పుడు విద్యాశాఖ టెట్ నిర్వహిస్తుంది. ఈ టెట్ అనేది ఆన్లైన్లో నిర్వహిస్తున్నది కాబట్టి మనకు షిఫ్టుల వారీగా ఉంటుంది కాబట్టి పది రోజుల పాటు దీన్ని షెడ్యూల్ చేసి ఉన్నారు కాబట్టి పెద్ద మార్పులు చేర్పులు ఉండకపోవచ్చు మొదటి ఆప్షన్ అయితే. అంటే మరి ఎలక్షన్ ఉన్నది కదా ఎట్లా అని అంటే ఆ ఎలక్షన్ జరిగేటువంటి ఆ మూడు జిల్లాలు, మూడు ఉమ్మడి జిల్లాలు, పదమూడు కొత్త జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ పదమూడు కొత్త జిల్లాలలో హాలిడే ఉంటుంది కాబట్టి ఆ పదమూడు కొత్త జిల్లాలలో ఈ ఎగ్జామ్ సెంటర్లు చాలా తక్కువనే ఉన్నాయి. మొత్తం పదకొండు సెంటర్లలో ఉన్నటువంటి దాంట్లో చాలా తక్కువనే ఉన్నాయి కాబట్టి ఏం చేసే అవకాశం ఉంటుంది, ఒక రెండు రోజులు దాన్ని పూర్తిగా ఎగ్జామ్ జరగకుండా the exam కూడా హాలిడే ఇచ్చి, ఎందుకంటే పది రోజుల షెడ్యూల్ ఉంది కదా, ఒక రెండు రోజులు హాలిడే ఇచ్చి ఎనిమిది రోజుల షెడ్యూల్లోనే పూర్తి చేసేటువంటి అవకాశాలు ఉన్నాయట. రెండు రోజులు కాకపోతే మూడు రోజులు హాలిడే ఇచ్చినా కూడా ఇప్పుడు సమ్మరే కాబట్టి షిఫ్టుల వారీగా ఈ ఆన్లైన్ ఎగ్జామ్ నిర్వహించడానికి కొంత కార్యాచరణ చేస్తున్నట్లుగానైతే తెలిసింది. అంటే విత్ ఇన్ పీరియడ్లోనే ఏదైతే మనకు షెడ్యూల్ ఇచ్చారో టెట్ షెడ్యూల్, అదే షెడ్యూల్లో అవసరం అనుకుంటే రోజుకు మూడు షిఫ్ట్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే ఎట్లుంటుంది అనే సమాలోచనలోనే ఉన్నారు. అంటే నిజంగా అట్లా జరుగుతుందా అని అంటే ఇంకా ఆలోచనలోనే ఉన్నారు, అది ఫైనల్ అయితే కాలేదు. అంటే ఏవైతే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుందో ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్కు ముందు రోజు, తర్వాత రోజు, ఎలక్షన్ రోజు, ఈ మూడు రోజులు వదిలేసి మిగతా రోజులలో పరీక్షలు కంటిన్యూ చేసి పరీక్షలు నిర్వహిస్తే టెట్ అనేది క్లియర్ అవుతుంది. ఇది ఒక ఆప్షన్. లేదు అని అంటే మొత్తం షెడ్యూల్కే షెడ్యూలు మొత్తానికే మార్చి కొద్దిగా ముందుకు తీసుకెళ్తే అది కూడా వన్ వీక్ అంతే, వన్ వీక్ అటు ఇటుగా కొద్దిగా మారుస్తే ఎట్లుంటుంది అనేది రెండో ఆలోచన. మొత్తం మీద ఎటు చూసినా కానీ మనకు ఒక వారం కంటే ఎక్కువ రోజులు పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తలేవు. జాగ్రత్తగా గమనించినట్లయితే టెట్ పోస్ట్ పోన్ అవుతుందా కాదా అనే డౌట్ ఉన్నటువంటి వాళ్ళు ఒక్క వన్ వీక్ అటు ఇటుగా ఉంటుంది తప్ప ఎక్కువ పోస్ట్ పోన్ అనేది కాదు. ఇదే వాళ్ళు చెప్తున్నటువంటి మాట. సార్ని అడిగినప్పుడు సార్ మరి ఎట్లా చాలామంది పోస్ట్ పోన్ అవుతుంది అని అంటారు అని అంటే, ఒకవేళ అయినా కూడా బాబు మనకు వన్ వీక్ అంతే, వన్ వీక్ అంటే ఎక్కువ ముందుకు పోదు. ఎందుకంటే ఒకవేళ పోతే అక్కడ dsc ఉన్నది కాబట్టి dsc డిస్టర్బ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో dsc కి ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఆల్రెడీ పరీక్ష డేట్స్ వచ్చి క్యాన్సిల్ అయ్యి ఉన్నది కాబట్టి దాన్ని డిస్టర్బ్ చేయలేము. కాబట్టి టెట్ అనేది ఈ మధ్యలో వచ్చింది కాబట్టి సో dsc కి క్రాక్ కాకుండా, అంటే dsc కి క్రాస్ కాకుండా, dsc కి ఇబ్బంది కాకుండా టెట్ షెడ్యూల్ చేసేటువంటి పనిలో ఉన్నారు. So one week ten days అంతే, అటు ఇటుగా ఉంటుంది, అంతేగాని పెద్ద మార్పులు చేర్పులు ఉండవు అని అన్నారు. ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల సమయం దొరుకుతుంది అనుకోవచ్చు. కాబట్టి ఈ ఇరవై నుంచి ఇరవై రోజుల సమయాన్ని ఇలా ముప్పై తారీఖు, రేపు ఫస్ట్ తారీఖు, ఒకటో తారీఖు రోజు నుంచి మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి గట్టిగా చదివితే ఖచ్చితంగా క్రాక్ చేయొచ్చు. వంద ప్లస్ మార్కులు ఈజీగా సాధించవచ్చు కేవలం ప్రాక్టీస్ ద్వారా. సో మీరు ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. మనకి ఇప్పుడు ఇరవై రోజుల సమయం ఉన్నది. ఈ ఇరవై రోజుల సమయంలో రోజు పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి, రోజు మాక్ టెస్టులు రాయండి. అందుకే మన eGURUm TV యాప్లో యాభై మాక్ టెస్టులను అంటే యాభై టెస్టులను టెస్ట్ సిరీస్ను లాంచ్ చేసింది. అందులో మాక్ టెస్టులు ఉన్నాయి, కొన్ని సబ్జెక్ట్ వైజ్ టెస్టులు ఉన్నాయి. ఒకసారి ప్రయత్నించి చూడండి. eGURUm TV యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. యాభై టెస్టులు ఉంటాయి, ప్రతి సబ్జెక్టుకు సంబంధించినటువంటి టెస్టులు ఉంటాయి. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయండి. eGURUm TV యాప్ డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేస్తే మీకు కొంతైనా లాభం జరిగేటువంటి అవకాశం ఉంటుంది ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో. ఆల్రెడీ మన కోర్సు తీసుకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా హండ్రెడ్ ప్లస్ మార్కులు సాధించేటువంటి కోర్సు మన eGURUm TV యాప్లో ఉంది. ఇంకా మించింది ఏం లేదు, ఇరవై రోజుల సమయం ఉన్నది కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయండి. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం అయితే పోస్ట్ పోన్మెంట్ అనేది పెద్ద ప్రభావం అనేది చూపది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా ఈ విషయం అంటే మీ ప్రిపరేషన్ అనేది ఈ స్ట్రాటజీలోనే ఉండాలి. వన్ వీక్ లేదా టెన్ డేస్ అటు ఇటుగా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ అయితే నైంటీ నైన్ పర్సెంట్ కాదు, ఇంకా షెడ్యూలే రాలేదు కాబట్టి, అంటే మన డేట్స్ రాలేదు, ఎవరికి ఎప్పుడు జరుగుతాయని చెప్పేసి డేట్స్ రాలేదు కాబట్టి, సో వచ్చినా కూడా one or two days, one week కంటే ఎక్కువ ముందుకు సాగదు. కాబట్టి మీ ప్రిపరేషన్ అట్లే ఉండండి. ఈ వన్ ఆర్ టూ డేస్ లేకపోతే వన్ వీక్ టెన్ డేస్ ఏదైతే గ్యాప్ ఉంటుందో ప్రాక్టీస్కు కేటాయించండి. ఎందుకంటే ఆన్లైన్లో పరీక్ష జరగబోతూ ఉంది. మీ ప్రాక్టీస్ కూడా ఏదో పేపర్ పైనో లేకపోతే ఫోన్లోనో కాకుండా ఎవరిదైనా మీ ఫ్రెండ్ సిస్టమ్ ఉంటే, మీ ఫ్రెండ్ది ల్యాప్టాప్ ఉంటే మౌస్ పెట్టుకొని ఆన్లైన్లో ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా ప్రాక్టీస్ అనేది ఆన్ లైవ్ ఏదైతే మీరు పరీక్ష హాల్కి వెళ్ళి పరీక్ష రాస్తారో అదే విధంగా ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేయండి. అట్లా చేస్తే ఏమవుతుంది అంటే పరీక్ష హాల్లో సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకున్న వాళ్ళు అవుతారు. మీరు ఏ ఏ చిన్న చిన్న మిస్టేక్స్ చేసి చేస్తున్నారో అవన్నీ అప్పుడు ఇప్పుడే మీకు రిఫ్లెక్ట్ అవుతాయి, ఇప్పుడే తెలిసిపోతాయి. సో మన eGURUm టీవీలో యాప్లో మనకు టెస్ట్ సిరీస్ ఉంటుంది. ఆ టెస్ట్ సిరీస్ ఓపెన్ చేయండి. మీరు మీ ఫ్రెండ్ ల్యాప్టాప్ కానీ మీ ల్యాప్టాప్ కానీ మీ సిస్టమ్ కానీ ఓపెన్ చేసి చూడండి. కోచింగ్ సెంటర్లలో ఉన్నటువంటి వాళ్ళు పది రూపాయలకు ఒక గంట చొప్పున మనకు ఇంటర్నెట్ సెంటర్లలో కంప్యూటర్స్ కూడా అందుబాటులో ఉంటాయి కాబట్టి వెళ్ళండి అవసరం అనుకుంటే ప్రాక్టీస్ కోసం. మనకు ఎంత చదివినా కూడా ప్రాక్టీస్ లేకపోతే వేస్టే కదా. ఇప్పుడు ఆన్లైన్ పరీక్ష కదా. సో ఆన్లైన్ సెంటర్కి వెళ్తారా మీరు, మీ ఫ్రెండ్ ల్యాప్టాప్ పడుకుంటారా, లేకపోతే మీ కంబైన్గా చదువుకున్నటువంటి నలుగురు ఐదుగురు కలిసి ఒకటే ల్యాప్టాప్ పెట్టుకొని మనిషికి గంట సేపు ప్రాక్టీస్ చేస్తారా, అది మీ ఆప్షన్. బట్ ఖచ్చితంగా మౌస్ పట్టుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. ఎందుకంటే మౌస్ హ్యాండిల్ చేయడం అనేది ఎట్లా ఎట్లా క్లిక్ చేయాలి, ఏం చేయాలి, ఎట్లుంటుంది అని చెప్పేసి మీకు ఖచ్చితంగా తెలియాలి. ముఖ్యంగా పేపర్ వన్, పేపర్ టూ, ఇందులో పేపర్ వన్ రాసే వాళ్ళకు ఇంటర్మీడియట్ డిఎడి చేసి వస్తారు కాబట్టి కంప్యూటర్ పైన తక్కువ పరిజ్ఞానం ఉంటుంది. అదే డిగ్రీ చేసినటువంటి వాళ్ళకు, డిగ్రీలో కంప్యూటర్స్ చదివినటువంటి వాళ్ళకు కొంత ఎక్కువ పరిజ్ఞానం ఉంటుంది, కొంత సమయం ఉంటుంది. మూడు సంవత్సరాలు డిగ్రీ చదివారు కాబట్టి ఏదో ఒక సందర్భంలో కంప్యూటర్తో ముట్టినటువంటి అనుభవం, కంప్యూటర్ టచ్ చేసినటువంటి అనుభవం, దాన్ని హ్యాండిల్ చేసినటువంటి అనుభవం ఉంటుంది కాబట్టి సో వాళ్ళకి పెద్ద ఇబ్బంది ఏం కాదు. నేను చెప్పేది ఏంటంటే ప్రాక్టీస్, ప్రాక్టీస్, ప్రాక్టీస్ అంతే. సో ఈ సమయాన్ని ప్రాక్టీస్ కోసం వినియోగించండి. మొత్తం మీదనైతే పోస్ట్ పోన్మెంట్ అనేది ఎక్కువ రోజులు ఉండకపోవచ్చు, ఒకవేళ ఉన్నా కూడా ఉండదు అని అనుకుందాం. సో అఫీషియల్గా మరి ప్రభుత్వం ఏం చెప్తుంది, విద్యాశాఖ వర్గాలు ఏం చెప్తాయి, విత్ ఇన్ టూ త్రీ డేస్లోనే, ఈ వీక్లోనే మనకు షెడ్యూల్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఇదండి, షెడ్యూల్ వస్తే మీకు ఖచ్చితంగా చెప్తాను, ఖచ్చితంగా మీకు క్లారిటీగా వివరిస్తాను. షెడ్యూల్ వచ్చిన తర్వాత ఇంకెన్ని రోజుల సమయం ఉన్నది, ఆ సమయాన్ని బట్టి మీరు ఎట్లా ప్రాక్టీస్ చేయాలి, ఏ విధంగా ఈ మార్క్ టెస్టులు ప్రాక్టీస్ చేయాలి, ఏ మార్క్ టెస్టులు ప్రాక్టీస్ చేయాలి అని చెప్పేసి నేను మీకు వివరిస్తాను. అండ్ వీలైతే ఫ్రీగా ఫ్రీగా మార్క్ టెస్టులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తాను మన eGURUm TV ద్వారా. సో ఇదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియో కోసం, యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో eGURUm T V YouTube channel. Thank you, thank you everyone.